Balli కనిపించగానే కొందరు చేదరించుకుంటారు, మరికొందరు ఒళ్ళు జలదరించినట్టు చేస్తారు, ఇంకొందరు దూరంగా పారిపోతారు. బల్లి మీద పడ్డం వల్ల మనకు కొన్ని విషయాలు తెలుస్తాయని అంటారు. దీన్నే బల్లి శాస్త్రం అని కూడా అంటారు. ఈ శాస్త్రం ప్రకారం మన శరీర భాగాలలో ఏ ఏ చోట బల్లి పడితే ఎలాంటి ఫలితాలుంటాయి, అసలు బల్లి మీద పడితే దోషమా అదృష్టమా, ఈ ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. బల్లి ఒక సరీసృప జీవి. ఇవి ఇంటి గోడలపై ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. కాంతి దగ్గర ఉన్న చిన్న చిన్న పురుగులను తిని బ్రతుకుతూ ఉంటాయి. బల్లి విషపురుగుగా చెబుతుంటారు. బల్లి కరవకపోయినా బల్లి పడ్డ ఆహారాన్ని తీసుకుంటే దాని విషం వలన ప్రాణాలు పోతాయనే అపోహ కూడా ఉంది. అయితే అప్పుడప్పుడు బల్లి మనమీద పడ్డప్పుడు గాని, మీద పాకుతూ వెళ్ళినప్పుడు లేదా మనను తాకినప్పుడు ఏదైనా అశుభం జరుగుతుందని, భవిష్యత్తులో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పెద్దలు చెబుతుంటారు. బల్లి మీద పడినప్పుడు దుష్ఫలితాలు ఎదురవుతాయని ఆందోళన చెందుతుంటారు. ముందుగా మగవారిపై ఏ ఏ భాగాలలో బల్లి పడితే ఏమవుతుందో తెలుసుకుందాం. మగవారి తలపై బల్లి పడితే మరణం వెంటాడుతుందని సంకేతం. ముఖంపై పడితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడి లాభాల బారిన పడతారు. ఎడమ కన్నుపై పడితే అంతా శుభమే జరుగుతుంది. కుడి కన్నుపై పడితే చేసే పని విజయవంతం కాదు, అపజయం కలుగుతుంది. నుదురుపై పడితే ఇతర సమస్యలు రావడం, విడిపోవడం లాంటివి జరుగుతుంది. కుడి చెంపపై పడితే బాధలు ఎక్కువవుతాయి. ఎడమ చెవిపై పడితే ఆదాయం బాగా వస్తుంది. పై పెదవి అయితే కలహాలు వెంటపడతాయి. కింది పెదవి ఆదాయంలో లాభం కలుగుతుంది. రెండు పెదవుల మధ్య పడితే మృత్యువు సంభవిస్తుంది. వీపుపై ఎడమ భాగం విజయం కలుగుతుంది. మణికట్టు అలంకార ప్రాప్తి కలుగుతుంది. మోచేయి డబ్బు నష్టం. వేళ్లపై పడితే అనుకోకుండా బంధువులు, స్నేహితుల రాక. కుడి భుజం కష్టాలు, సమస్యలు. ఎడమ భుజం పది మందిలో అవమానం జరుగుతుంది. తొడలపై దుస్తులు, వస్త్రాలు నాశనమవుతాయి. మీసాలపై పడితే కష్టాలు వెంటాడుతాయి. కాలి వేళ్లపై అయితే అనారోగ్య సమస్యలు, పాదాలపై అయితే ప్రయాణానికి సిద్ధం. ఇది పురుషులకు. ఇక స్త్రీలపై బల్లి పడితే తలపై మరణ భయం, కొప్పుపై రోగాల భయం, పిక్కలపై బంధువుల రాక. ఎడమ కన్ను భర్త వేరొకరి ప్రేమను పొందుతారట. కుడి కన్ను మనోవ్యధ, రొమ్ము మంచి జరుగుతుంది. కుడి చెంప మగ శిశువు జన్మిస్తాడని, కుడి చెవి ధనలాభం, ఆదాయం, పై పెదవి విరోధములు కలుగుతాయి. కింది పెదవి కొత్త వస్తువులు మీ చెంతకు చేరుతాయి. రెండు పెదవులపై పడితే కష్టాలు, సమస్యలను ఫేస్ చేయాలి. వీపుపైన పడితే మరణ వార్తను వింటారు. గోళ్లపై పడితే చిన్న చిన్న కలహాలు, గొడవలు. ఎడమ చెయ్యి పైన పడితే మెంటల్ స్ట్రెస్, వేళ్లపై పడితే నగల ప్రాప్తి. కుడి భుజం కామరతి ప్రాప్తి కలుగుతుంది. తొడలు కామము, మోకాళ్లు ఆదరణ అభిమానం, చీలమండలము కష్టాలు, కుడికాలు గొడవలు, కాలి వేళ్లు పుత్రుడు జన్మిస్తాడు. తలమీద పడితే కలహము, బ్రహ్మరంధ్రం మీద భయం కలుగుతుంది. జుట్టు మీదైతే కష్టం, వెనుక జుట్టుపైన పడితే మృత్యుభయం, జడమీద మృత్యుభయం వంటివి కలుగుతాయి.
ముక్కు మీద ఆరోగ్య సమస్యలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంటోంది. గడ్డం మీద కారాగృహ ప్రాప్తి, కంఠముపై శత్రుహాని, మెడపైన భయం, కడుపుపై పడితే సంతాన లాభం, మోచేతినందు నష్టం, అరచేతినందు ధనలాభం, వెన్నుమీద భయం, పిరుదుల మీద పడితే పడక సుఖం, తొడభాగంపైన విషపు జంతువుల వలన ప్రాణభయం, మోకాలిపైన వాహనలాభం, పాదముల మీద ప్రయాణం, వ్రేళ్లపైన రోగం, అరికాలిపైన బల్లి పడితే ఉన్నత పదవులు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇవి కేవలం బల్లిశాస్త్రంను అనుసరించి జ్యోతిష్యులు చెప్పినవి మాత్రమే.